హాయ్ స్నేహితులారా, జీవితంలోగెలవాలి, చరిత్రలోనిలువాలి ప్రతి ఒక్కళ్ళు అనే ఉద్దేశంతో ఈ యూట్యూబ్ ఛానల్ని స్టార్ట్ చేసిన. అయితే ఈరోజు డిజేఐ మైక్ని బుక్ చేసిన అమెజాన్లో ఈరోజే వచ్చింది. చూడండి ఒకసారి, djiMike అమెజాన్లో తీసుకున్నా. ఓ సూపర్. నా కొడుకు ఓపెన్ చేస్తుండు.
బాక్స్ ఇంత పెద్దగా ఉంది, కొంచెం చిన్నగా ఉంది.
బాక్స్ ఇలా వచ్చింది. djiMike super బాగుందా djiMike? ఇది నాన్న ఓపెన్ చేసిండు మా కొడుకు. ఇది బాక్స్ ఉన్నట్టున్నది, తీసి చూద్దాం. ఇగో ఇది ఎట్లా ఓపెన్ చేయాలనో మాకైతే తెలియదు, ఫస్ట్ టైం చూస్తున్నాం. అయితే మా కొడుకు ఓపెన్ చేస్తాడు ఇది. Wow super, right super. ఇది ఎట్లా వాడాలనో మాకైతే అస్సలు తెలియదు, యూట్యూబ్లో చూసుకొని ఇది వాడతాం. అయితే మళ్ళీ ఒకటి ఏం తీసుకున్నామంటే, ఒక దగ్గర దగ్గర ఇరవై రోజులైంది, మళ్ళా అది కూడా ఓపెన్ చేయబెట. ఇదైతే మెరుస్తుంది, ఇది ఎట్లెట్లా తీయాలనో తెలియదు, నాకైతే తెలియదు. ఓ ఇది ఇలా వచ్చింది, ఇట్లా ఉంది. ఇదే ఓపెన్, ఇదేదో ఉంది. సూపర్. djiMike, ఇది స్క్రీన్ ఉన్నట్టున్నది. ఇది ఇదైతే నాకైతే తెలియదు, మా కొడుకుకే తెలుసు అంతా. మా కొడుకు మా కొడుకే ఓపెన్ చేస్తాడు. స్నేహితులారా, ఇది తీస్తే లైట్ వస్తున్నది. ఇది ఏం స్టార్ట్ చేయాలనో ఎట్లా స్టార్ట్ చేయాలనో నాకైతే తెలియదు, వీడియోలో చూసి తెలుసుకుంటా. తర్వాత అన్ని డీటెయిల్స్గా దీని గురించి డీటెయిల్స్ అన్ని తెలుసుకొని ఓపెన్ చేద్దాం. అయితే మళ్ళీ ఒకటి ఏంటంటే, మళ్ళీ ఒకటి కూడా మీకు చూపిస్తాను. నా కొడుకు ఓపెన్ చేసిండు, మా కొడుకే నేర్చుకుంటున్నాడు, అది కూడా చూపిస్తా. ఇంకొకటి తీసుకున్నాం, ఓ ఇది కూడా తీసుకున్నాం, ల్యాప్టాప్ ల్యాప్టాప్ తీసుకున్నాం. ఇది ఇది బజాజ్లో తీసుకున్నా, హైదరాబాద్లో. Asus కంపెనీ ఇలాగుంది చూడండి. ఇది తీసుకున్నా, బాగుందా? ఓకే. మా ఎడిటర్ నేర్చుకునేదంతా నా కొడుకే, నా కొడుకే నేర్చుకుంటాడు. నాకైతే ఏం తెలియదు ల్యాప్టాప్ గురించి అయితే నాకు అస్సలే తెలియదు. కానీ అది చేస్తూ ఉంటే నేను చూస్తూ ఉంటా, ఆయన మా కొడుకే చూస్తాడు, నా కొడుకే తెలుసు ఇది ఓపెన్ చేయడము అన్నీ. నాకైతే ఏం తెలియదు. ఓపెన్ చేయి నాన్న. Asus కంపెనీ తీసుకున్నా. ఓకే, ఓపెన్ అయింది. ఇలాగుంది. నా కొడుకు ఇటు చూడనా,
హాయ్ ఫ్రెండ్స్,
నా కొడుకే పిఆర్, నా కొడుకు ప్రీమియర్ చెప్తున్నానా ఏందో అది,
Premiere Pro Pro
Premiere Premiere Pro editing మొత్తం నేర్చుకుంటున్నాడు. కొన్ని నేర్చుకున్నాడు, ఇంకా కొన్ని నేర్చుకుంటుండు. అది నేర్చుకున్న తర్వాత మీకు వీడియో క్లారిటీగా తెచ్చే బాధ్యత నా కొడుకుదే, నాకైతే తెలియదు. నా కొడుకే ల్యాప్టాప్ని వాని కోసమే, వాని చదువు కోసము, నా ఎడిటింగ్ కోసము తీసుకున్నా. వాడే ఎడిటింగ్ చేసేటాడు, సక్సెస్ఫుల్గా తీసుకొస్తాడు. వీడియోలు నీట్గా, కరెక్ట్గా, క్లారిటీగా మీరు జీవితంలోగెలవాలి, చరిత్రలో నిలవాలనే ఉద్దేశమే నా యొక్క ఉద్దేశం. నిజమైన జీవితం, నిజమైన జయమును మనం తీసుకొద్దాం. మంచిని నేర్చుకుందాం, మంచి కోసం ప్రయత్నం చేద్దాం. Thank you. జై హింద్. బాగుందా laptop? Mic D J I mic, mic చూపించినా mic box. Oh D J I D J I mic, Asus మా ల్యాప్టాప్.
D J I.
Thank you.